హాయ్ అండి, ఒకసారి చూడండి, పొగలు పొగలు కక్కుతుంది. వింటర్ ఈ వర్షాకాలం సీజన్లో మనకు కావాల్సిన ఆహారం అండి ఇది. ఇదేంటంటే చికెన్ మష్రూమ్ సూప్ అండి. మనం కామన్గా ఇది రెస్టారెంట్లలో, ఫుడ్ కోర్ట్లో దొరుకుతుంటుంది. మనం ఇంట్లో చేసుకోవాలంటే అబ్బో ఏదో ప్రాసెస్ అట్టుంది, మనం ఆడ చేస్తామని అని మనం అనుకుంటాం. కానీ సింపుల్ ట్రిక్స్తో, ఈజీ ప్రాసెస్తో మీరు మీ ఇళ్లలో కూడా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో మన వీడియోలో మీకు చూపిస్తాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం ఇక మనం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. చూడండి, మా ఆవిడ పొద్దుగూకులు తుడిసే పనిలోనే ఉంటుంది, ఇంకేముండదు, తుడవడమే తుడవడం. హాయ్ అండి, ఇంకెందుకు ఆలస్యం, మనం ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే చికెన్ మష్రూమ్ సూప్. వచ్చేది వర్షాకాలం కదా, బ్రహ్మాండంగా అందరం ఇంట్లోనే ఇంటిలో పాది తాగొచ్చు. ఇది మామూలుగా ఎక్కువ శాతం మనం రెస్టారెంట్లోను, హోటల్స్లోను, ఫుడ్ కోర్ట్లోను మాత్రమే వింటుంటాం చికెన్ మష్రూమ్ సూప్ అని. ఎక్కువ కాస్ట్తో కూడుకొని ఉంటుంది. కానీ సింపుల్ ట్రిక్స్, ఈజీ ప్రాసెస్తో, తక్కువ కాస్ట్తో మన ఇంట్లోనే మనం ఇంటిల్ల పాది తృప్తిగా తినచ్చు. అది ఎలా ఏందనేది ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, కొద్దిగా నీళ్లు కాగినాయండి. ఆ కాగిన నీళ్ళలో మనం బోన్లెస్ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఆ వేడి నీళ్ళలోకి వేసుకుంటున్నాం. ముందుగా మనం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఈ నీళ్ళలో వేసుకుంటున్నాం ఇక ఆ చికెన్ని. ఇంకా మనం కొద్దిగా ఉడకబెట్టుకోవాలి. ఆ ఉప్పు నీళ్ళతో ఉడికేసిద్ది.
వేస్తే తొందరగా ఉడికిద్దండి.
మనం ఫస్ట్ ఉప్పు ఎందుకు వేసామంటే మనం ఉప్పు వేయడం వల్ల చికెన్ అనేది తొందరగా ఉడుకుతుంది, అంతేనా? కొద్దిసేపు ఒక పది నిమిషాలు అట్లా ఉంచుదామండి, ఉడికిద్ది. ఇప్పుడు మనం ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే చికెను మష్రూమ్స్తో కలిపిన సూపు. దాన్ని ఎలా చేసుకోవడం ఏందనేది, దానికి కావాల్సిన ఐటమ్స్ గురించి చూపిస్తున్నాం, ఒకసారి చూడండి. రెండు నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాము చూడండి. నల్ల మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ పౌడరు, సన్నగా తరిగిపెట్టిన కొత్తిమీర. ఇవి వచ్చేసేటప్పటికి స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు. వీటి కోసం చాలా ప్రయాసపడ్డామండి. ఇక్కడ మా మార్కెట్లో దొరకలేదు, ఎక్కడో దూరంగా పోయి తేవాల్సి వచ్చింది. ఈ సూపుకి ఇదే హైలైట్. ఇక ఇక్కడికి వచ్చేటప్పటికి soya sauce, tomato sauce, chilli red chilli sauce ఇవి. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి బీన్స్ అండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం. తర్వాత చిన్నుల పైన సన్నగా తరిగి పెట్టుకున్నాము. అలానే క్యారెట్ని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం. అల్లం సన్నగా తరిగి పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసేటప్పటికి క్యాప్సికమా,
ఇది పచ్చిమిర్చి కొంచెం మామూలుగా
పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం కొద్దిగా చూడండి. ఈ పక్క ఆనియన్స్, ఇవి వచ్చేసేటప్పటికి మష్రూమ్స్. ఆల్రెడీ చికెను పొయ్యి మీద మనకి ఉడుకుతుంది. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. ఇక మనం ఎలా తయారు చేసుకునేది ఏందనేది ప్రాసెస్లోకి వెళ్దాం. మనకి చికెన్ ఉడికిందండి. ఇప్పుడు దాన్ని మనం దించి కింద పెట్టేసుకుంటున్నాం. ఒకసారి చూడండి, నిమ్మకాయని పిండి రసం చేసుకుని గిన్నెలోకి పిండుకుంటున్నాం. ఈ రెండు నాలుగు నిమ్మబద్దలను పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాం అండి గ్యాస్ మీద.
లైట్గా వేసుకోవాలి.
దాంట్లోకి ఆయిల్ వేసుకున్నాము లైట్గా. కొద్దిగా ఆయిల్ కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఈ లోపుగా మనం చికెన్ చూడండి ఉడికింది కదా, దాన్ని పక్కకి చల్లారటానికి ఒక జల్లెలోకి తీసి పెట్టుకున్నాం, ఒక జల్లెడానికి గరిటెలోకి. ఇక మనం పొయ్యి మీద దాని ప్రాసెస్లోకి వెళ్దాం. నూనె కాగిందండి. దాంట్లోకి మనం చిన్నులపాయ, తరిగిన చిన్నులపాయలని దాంట్లో వేసేసుకున్నాము. ఇక్కడేనండి ప్రాసెస్ మొదలక మనకి. అలానే మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా దాంట్లోకి వేసేసుకున్నాము. అవి నూనెలో కొంచెం బాగా వేగుతాయి. అవి వేగితేనే tasty గా ఉంటుందండి సూపు కల్లా అవే ప్రాణం. కొద్దిగా వేగేదాకా వెయిట్ చేద్దాం. చూడండి ఇప్పుడు వేగిని దాంట్లోకి మనం తరిగిన ఉల్లిపాయలు వేసుకున్నామండి. దీనికల్లా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి తరిగి పెట్టినవి ఉన్నాయి కదా, క్యారెట్ మొత్తం దాంట్లోకి వేసేసుకున్నామండి. అలానే బీన్స్ అవి కూడా వేసేసుకున్నాము.
కొంచెం
కొద్దిగా నూనెలో ఉడకాలండి అవి. అలానే మనం పుట్టగొడుగులు అంటే మష్రూమ్స్ కూడా వేసుకుంటున్నాం లోపల. ఇది కొంచెం లేట్ అండి, ఎందుకంటే ఈ మష్రూమ్స్ కొద్దిగా ఉడకాలి కదా, ఇది ఉడికేదా కొద్దిగా వేసారు. ఒకసారి చూడండి, ఇందాక మనం బాయిల్ చేసుకున్నాం కదా చికెను, దాంట్లో నుంచి ఇట్లా చికెన్ని ఇట్లా మనం ఇట్లా పొడుగు పొడుగుగా ఇట్లా తుంచి పోసుకోవాలి. అలానే దాంట్లోంచి ఒక హాఫ్ భాగం ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఎందుకంటే దీంట్లో చిక్కదనం ఇదే ఉంటుంది.
దా ఇప్పుడు దీంట్లోకి వచ్చేటప్పటికి మనకి సూప్లో చిక్కదనంగా రావడానికి ఇది మనం మిక్సీలో వేసుకునేదే చిక్కదనంగా ఉంటుంది.
కార్న్ పౌడర్
మిగిలిన మిగిలింది వచ్చేసేటప్పుడు ఈ విధంగా మనం సన్న ముక్కలుగా ఇట్లా నలిపేసుకోవాలి చేత్తో. ఇది కొద్దిగా లేట్ ప్రాసెస్ అండి, కానీ తినేటప్పుడు మనం కష్టపడింది కనిపించదు.
తాగేట
ఇప్పుడు మనం దాంట్లోకి చూడండి ఒకసారి నల్ల నల్ల మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ కొద్దిగా వేసుకున్నామండి. అంతా జస్ట్ ఒక హాఫ్ స్పూను వేసుకున్నాము.
చూడండి, ఇప్పుడు దాంట్లోకి మనం రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నామండి, కొద్దిగా ఒక స్పూను. అలానే టమాటా సాస్ వేసుకుంటున్నామండి, అది కూడా ఒక స్పూను.
లేదండి, ఫ్రిడ్జ్లో పెడతాను.
ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది కొంచెం గడ్డగడ్డలాగా ఉందండి, అందుకే పడతాం బాగా లేట్ అవుతుంది. దాన్ని వర్షాకాలం వచ్చింది కదండి, వేడివేడిగా తాగాలనిపించింది మనకి. అప్పుడు ఇట్లాంటి తాగితే పెద్దోళ్ళు పిల్లలు, ఇది సోయా సాస్ అండి, ఇది కూడా ఒక స్పూను. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తాగే సూప్ అండి ఇది. ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిదండి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది. వారానికి ఒకసారి లెక్కన నెలలో నాలుగు సార్లు అయినా చాలు, మన శరీరంలోంచి కొవ్వు అనేది బాగా కరిగిపోతుంది, వెయిట్ లాస్ అవుతుంది. మినిమం ఒక ఐదు కేజీల దాకా తగ్గచ్చు. దాంట్లోకి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుంటున్నామండి, రుచికి తగ్గట్టు, మన రుచికి తగ్గట్టు వేసుకుంటున్నాం సాల్ట్.
చికెన్ వేసుకున్నాను.
మనం ఆల్రెడీ చికెన్లో కూడా వేసుకున్నాం కాబట్టి దీనికి మన రుచికి తగ్గట్టుగా వేసుకున్నాం. ఇప్పటికే గుమగుమ వస్తుంది వాసన ఈ సాస్ ఇవన్నీ వేసేటప్పటికి.
నాకు కూడా పెట్టుకున్నారు కదండి, మిక్సీ చేసుకున్నారు కదండి.
ఇప్పుడు ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాం కదండి మనం, చూడండి చికెన్ని దాంట్లో పోసేసుకున్నాం. ఇక అది వెరీ tasty గా ఉంటుందండి సూప్ ఇది. ఒక్కసారి ట్రై చేయండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇందాక మనం చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఇప్పుడు దాంట్లో పోసేసుకుంటాం. ఇంకా అదే మనకు సూప్. ఆ నీళ్ళు అనేది మనం వేస్ట్గా పారబోయకూడదు. వాటిలోనే మన చికెన్ ఉడికిన దానికి సంబంధించిన ప్రోటీన్స్ అన్నీ దాంట్లోనే ఉంటాయి. కొద్దిసేపు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు దాంట్లోకి ఇప్పుడు మనం ఇందాక తుంచి పోసుకుని బాగా నలిపేసుకున్నాం కదా చికెన్, దాంట్లోకి వేసేసుకుంటున్నాము.
కొద్దిగా అవి తెరలేదాకా కొద్దిగా వెయిట్ చేద్దామండి. దీంట్లోకి కొద్దిగా ఒక స్పూను మనం గరం మసాలా వేసుకుంటున్నామండి. కానీ మాకు గరం మసాలా అందుబాటులో లేదండి, కాబట్టి మేము చికెన్ మసాలా వేసుకుంటున్నాము. కానీ దాంట్లో గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. ఈసారి చికెన్ మసాలా వేసి ట్రై చేస్తున్నాం, ఎట్లా ఉంటుంది ఏంది అనే టేస్ట్. దాంట్లోకి ఇప్పుడు మనం నిమ్మరసం వేసుకుంటున్నామండి. ఇందాక పిండి పెట్టుకున్నాం కదా, అది దాంట్లోకి వేసేసుకున్నాం నిమ్మరసాన్ని.
ఆనియన్.
ఇప్పుడు మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఇక చూసారు కదా తెరులుతుంది. స్ప్రింగ్ ఆనియన్స్ లాస్ట్కి ఎందుకు వేస్తున్నామంటే ఇవి ఊరకనే ఉడుకుతాయి, అందుకని చివరిలో వేసుకుంటాం మనం. ఇక సూప్ రెడీ అవుతుందండి. చూడండి సూప్ చూడండి ఎలా తెరులుతుందో. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక తరిగి పెట్టుకుని చూపించే కదా కొత్తిమీర, ఆ కొత్తిమీరని దాంట్లోకి వేసేసుకున్నాం. ఇక ఇంతటితో మనం సూప్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినట్టు. గుమ్మగుమ్మలాడుతుందండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. స్టవ్ ఆఫ్ చేసి దాన్ని కిందకు దించేసుకుందాం పొయ్యి మీద నుంచి. చూసారు కదా మన వీడియో. ఇదిగోండి మన సూప్ పట్టుకుంటే సరసరా అంటుంది, తాగితే ఇప్పుడు నోరు కాలిపోద్ది నాలుగ. బ్రహ్మాండంగా వస్తుంది వాసన. నేను ఇందాక ఉప్పు చూశాను, ఎలా ఉంది ఏంది అనేది ఒకసారి టేస్ట్ చేశాను, సూపర్గా ఉంది. ఈ ప్రాసెస్తో చేసుకుంటే మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు, అద్భుతమైన టేస్ట్తో తినొచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా మొదలు పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజుతో మన chicken mushroom soup video complete అయింది. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది కదా, జస్ట్ ఒక లైక్, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా మన వీడియో ఉంటే ఒక సబ్స్క్రైబ్, వీడియో బాగుంది అనుకుంటే షేర్ చేయండి. ఇది మూడు ప్రాసెస్లు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.